Hi friends, ఇక్కడ చూడండి, Arjun నేను ఇగో సైకిల్ మీద బైక్ కాడికి వచ్చినాము. ఇగో చూడండి, ఎందుకనంటే బైక్ ఉంది కానీ మేము సైకిల్ మీద ఎందుకు వచ్చినామంటే ఈ జ్ఞాపకం అనేది ఎప్పటికీ గుర్తుండడానికి ఈ సైకిల్ మీద వచ్చినాము. ఇగో Arjun చూడు, హాయ్ చెప్పు.
హలో.
ఇక్కడ చూడండి, ఇగో మేము బావి దగ్గరికి వచ్చేసినాము. బావి దగ్గరికి వచ్చి ఇగో బావి దగ్గర ఇగో మోటార్ కూడా పెట్టినాము. Arjun, మనం ఏడికి వచ్చినాం?
ఏ చూస్తున్నాం?
ఏడికి ఏడికి ఏది ఏంటిది అయ్యి?
పాట చూడు. పాట.
వాటరా? ఏ ఇక్కడ పోతున్నాయా వాటరు?
పాట పోతుంది.
పైకి పోతున్నాయా? మనం ఇప్పుడు ఏడికి వచ్చినాం?
ఏ చూస్తున్నాం?
అదే ఈడు ఏడికి వచ్చినాం మనం?
ఏ చూస్తున్నాం?
ఏడికి?
ఓకే.
ఈడికి బావి కాడికా? ఓకే, బావి దగ్గరకు వచ్చి ఇప్పుడు ఏం చేయాలి మనం?
మూతలు పెట్టాలి.
మోటార్ పెట్టాలనా? మోటార్ పెట్టి
పూలే.
మోటార్ పెట్టి పోవాలి. ట్రాక్టర్ తోటి వచ్చి పొలం దున్నుతాను.
ఇంటికి పోవాలి.
ఇంటికి పోవాలనా? మరి పొలం దున్నొద్దా?
పువ్వుతున్న తున్నాలే.
దున్నాలనా? Very good. నువ్వు అన్నం తిన్నావా మరి?
తిన్నా.
ఓకే, ఈరోజు మనకు మధ్యాహ్నం అన్నం లేదు, ఇక సాయంత్రమే.
అత్తరమ్మ.
ఓకేనా మరి?
ఓకే.
సరే, ఓకే. Arjun కూడా మధ్యాహ్నం అన్నం లేకుండా సాయంత్రమే అన్నం తిందామంటాడు పొలం దున్నిచ్చి. అయినా కానీ మనం టిఫిన్ బాక్స్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు Arjun కొద్దిగా అయినాక మళ్ళా అన్నం తింటాడు. ట్రాక్టర్ కూడా వస్తుంది. ట్రాక్టర్ వచ్చినాక పొలం దున్నిస్తాం. ఓకే, ఇప్పుడు వీళ్ళకు బాయ్ చెప్పిగా, బాయ్ చెప్పు. ఏ కిస్ ఇచ్చినావా? Okay, bye.
Bye.
ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Very good. అదేవిధంగా
అయ్యవేదన్నా.
కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాలి.
టమాటో పెట్టారా?
మమ్మ మమ్మల్ని సపోర్ట్ చేయండి.
పెట్టుకోవాలి. మన మన తప్పట్లేయాలి.
Okay, thank you, bye.
Tata. Bye.